రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే వరంగల్లో దారుణం వెలుగు చూసింది. విద్యార్థినిపై సామూహిక అత్యాచారం చేశారు కొందరు యువకులు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గత నెల పదిహేనవ విద్యార్థిని నమ్మించి కారులో హోటల్ కు తీసుకెళ్లిన ముగ్గురు యువకులు ఆపై బీర్లు తాగించారు. ఆమె ఆపై ఇద్దరు యువకులు లైంగిక దాడి చేసినట్టు చెప్తున్నారు. ఈ ఘటనపై బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. వరంగల్లో దారుణం వెలుగు చూసింది. ఈ విద్యార్థినిపై సామూహిక అత్యాచారం చేశారు కొందరు యువకులు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గత నెల పదిహేనవ విద్యార్థిని నమ్మించి కారులో హోటల్ కు తీసుకెళ్లిన ముగ్గురు యువకులు ఆపై బీర్లు తాగించారు. ఆపై ఇద్దరు యువకులు లైంగిక దాడి చేసినట్టు చెబుతున్నారు. ఈ ఘటనపై బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది.